Hello hi welcome to Sun Rain Farming. ఈరోజు మనం మిరపలో ఫంగస్ వాటి నివారణ. ఫంగస్ అంటే మనకు పంటలో బూజు తెగులు మరియు కాయ కుళ్ళిపోయి రాలిపోవటం, పూత వాడిపోయి రాలిపోవటం, పూత పైన బూజు రావటం, కాయ పైన బూజు రావటం, పచ్చి కాయలపైన బూజు వచ్చి రాలిపోవటం, పిందెలు రాలిపోవటం, అదేవిధంగా పండుకాయ రాలిపోవటం, పండుకాయ మీద మచ్చలు వచ్చి రాలిపోవటం, పండుకాయల మీద బూజు తెగుళ్ళను నివారణ. సాధారణంగా వాతావరణం అనుకూలించకపోయినా పంటలో అధిక శాతంలో నీరు ఇచ్చినా కానీ ఈ మిరపలో కాయలపై కానీ పూతపై పిందెలపై పండు కాయలపైన బూజు తెగులు, నల్ల మచ్చలు రావటం, అదేవిధంగా ఆకులపైన నల్లటి మచ్చలు ఏర్పడి ఆకు పండుబారి రాలిపోవటం జరుగుతుంది. ఇవి ఫంగస్ ద్వారా రావటం. మనం దానిని ఈ ఫంగస్ను మనం నివారణ చేసుకోవాలి. నివారణ చేసుకున్నట్లయితేనే కనుక మన పంటలో అధిక దిగుబడిని సాధిస్తాం. లేకుంటే మనం మిరపలో అధిక నష్టాన్ని కోల్పోతాం. వాటి కోసం మనం ఫంగిసైడ్స్ అనే మందుల్ని స్ప్రే చేసుకోవాలి. అందులో బెస్ట్ ఫంగిసైడ్స్ ఈ తెగుళ్ళపైన ప్రభావవంతంగా పనిచేసే మందు సింజెంటా కంపెనీ వాళ్ళది కవచ్. ఇందులో chlorothalonil seventy eight point twelve percent W W water soluble powder ఇది. దీనిని మనం ఎకరాకు రెండు వందల యాభై గ్రాములు వంద లేదా నూట యాభై లీటర్లలో కరిగించుకొని ఆకులపైన, పూతపైన, పిందెపైన, కాయలపైన పూర్తిగా మొక్క తడిచే విధంగా స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఇన్సెక్టిసైడ్ కాదు, ఇది fungi sites. fungi sites అనేది మొక్కలపై మనము ఎంతవరకు స్ప్రే చేస్తే, ఎక్కడెక్కడ వరకు పడితే అంతవరకు మాత్రమే పనిచేస్తుంది. అందుకోసం ప్రతి ఒక్క కాయలపైన, పిందెలపైన, పూతపైన, ఆకులపైన చెట్టు పూర్తిగా తడిచే విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇది సింజెంటా కంపెనీ వాళ్ళది కవచ్. ఎకరాకు రెండు వందల యాభై గ్రాములు. దీని ధర వచ్చేసి నాలుగు వందల యాభై నలభై ఐదు రూపాయలు దీనిపైన చూపిస్తుంది. కానీ మనకు మార్కెట్లో మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఈ మందు అనేది మనకు దొరుకుతుంది. ఇది ముఖ్యంగా పూత మరియు కాత దశలో ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవాలి. మరొక విషయం ఏమిటంటే, ఈ ఫంగస్లు వచ్చిన తర్వాత కాకుండా పంట పైన ముందుగానే స్ప్రే చేసుకున్నట్లయితే ఇది ఈ మందు చాలా ప్రభావవంతంగా పనిచేసి ఈ ఫంగస్లను, ఈ తెగుళ్ళను రాకుండా అరికడుతుంది. వచ్చిన తర్వాత స్ప్రే చేసిన హండ్రెడ్ పర్సెంట్ ఇది రిజల్ట్ అనేది చూపిస్తుంది. కానీ రాకముందే మనం ముందుగానే స్ప్రే చేసుకున్నట్లయితే మన పంటలో ఏమాత్రం నష్టం అనేది ఉండదు. అందుకోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. నేను నా పంట పైన వాడాను. ఇప్పుడు వైరస్ మనకు వైరస్లు, అదేవిధంగా ఫంగస్లు, ఇది ఇంతవరకు మొక్క ఎదుగుదలకు వైరస్లు మాత్రమే ఎక్కువగా ఆశించడం జరిగింది. ఇప్పుడు పూత మరియు కాత దశలో ఉన్నప్పుడు ఫంగస్లు కూడా అటాక్ చేస్తాయి. అందుకోసం మన పంటలో రాకుండా ముందస్తు జాగ్రత్తగానే మందును స్ప్రే చేసుకోవాలి. పేరు సింజెంటా కంపెనీ కవచ్, ఉండే కెమికల్ తలోనిల్. ఇది seventy eight point twelve percent ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వంద నుంచి నూట యాభై లీటర్లు కలిపి మొక్క పూర్తిగా తడిచే విధంగా స్ప్రే చేసుకోవాలి. దీని ధర వచ్చేసి నాలుగు వం మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఉంటుంది.